Dear viewers, ఈరోజు నేను ఈ లోకంను, వేరే లోకాలను కూడా దేవుడు ఎలా సృష్టించాడు అనేది చూసుకుందామండి. Dear viewers, today we we will learn how God has created the worlds that are existing on the earth. హీబ్రూయులకి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనం, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు. Hebrews chapter eleventh, third verse. Through faith we understand that the worlds were formed by the word of God. ఇక్కడ ఈ వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడి నోటి నుంచి వచ్చిన మాట వలన ఈ ప్రపంచంలో సృష్టించబడినాయి అని. Here this verse says that by the word of word of the mouth of Jesus, by the words that uttered by him, the worlds were created. Uh, as he has the power to create and to destroy and to uh, to redeem and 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 uh, uh, to redeem and to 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 purchase with his blood and uh, and save this world. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు తన నోటి మాట శక్తి వలన ఈ లోకాలను సృష్టించినట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే దేవుడికి సృష్టించేందుకు, నాశనం చేసేందుకు, తన తన రక్తం చేత కొని మనల్ని విమోచించే శక్తి దేవుడికి ఉందండి. కానీ మనమే దేవుని శక్తిని తెలుసుకోని స్థితిలో ఉంటున్నాం. But we as a humans are in a situation not understanding the God power. దేవుడు ఈ వాక్య శక్తిని మనకు అర్థం చేసేందుకు సహాయము చేయునుగాక. Let God helps the the power of God to understand in our life. Content నచ్చిన యెడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ కంటెంట్ని ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more.